Friends, welcome back to our channel. చిన్నతనంలో చాలాసార్లు ఆటల్లో చెల్లని పాత నోట్లు, నాణాలు దాచుకుని ఆడేవాళ్ళం. కానీ ఈ నాణాలు, నోట్లు మిమ్మల్ని భవిష్యత్తులో ధనవంతులుగా మార్చగలవని మీకు తెలియకపోవచ్చు. నేటి కాలంలో ఈ పాత నోట్లు, నాణాలు మిమ్మల్ని లక్షాధికారిని చేయగలవు. ప్రస్తుతం పాత నోట్లు, నాణాల విలువ లక్షల్లో ఉంది. పాత అరుదైన నోట్లు, నాణాలు ఆన్లైన్లో వేలం వేస్తున్నారు. వీటిని కొంతమంది మంచి ధరకు కొనుగోలు చేస్తారు. నిజానికి కొంతమంది పాత నోట్లు, నాణాల సేకరణను చేయడానికి ఇష్టపడతారు. అలాంటి వారు పాత నాణాలు, నోట్లను కొనుగోలు చేసేందుకు మంచి ధర చెల్లిస్తారు. ఇలాంటి పాత అరుదైన నోట్లు, నాణాలకు అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ ఉంది. అయితే దీనికి కూడా కొన్ని షరతులు నెరవేర్చాలి. ఈ పైన కనిపిస్తున్న పాత ఐదు రూపాయల నోటు విలువ లక్ష రూపాయలు. ఈ ఐదు రూపాయల నోటుపై ట్రాక్టర్ చిత్రం, చివరిలో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉండాలి. ఈబే, కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లలో పాత నోట్లకు బదులుగా మంచి మొత్తంలో డబ్బు అందుబాటులో ఉంది. గ్లోబల్ మార్కెట్లో కొన్ని వెబ్సైట్లు ఐదు రూపాయల నోట్లను వేలం వేసి రెండు లక్షలకు కొనుగోలు చేస్తూ ఉన్నాయి. ఇది మాత్రమే కాదు, మీ వద్ద అలాంటి నాలుగు రూపాయల నోట్లు ఉంటే లభిస్తాయి. ఆన్లైన్లో ఈ నోట్లను విక్రయించాలి. ఈ ఆన్లైన్ పోర్టల్స్లో అమ్మబడుతున్న పాత రూపాయి నోటు ఒకటి ఉంది. ఈ ఒక్క రూపాయి నోటును బ్రిటిష్ ప్రభుత్వం జారీ చేసింది. అయితే ఈ ఒక్క రూపాయి నోటు మీ దగ్గర ఉంటే మీరు ధనవంతులు కాగలరు. కాయిన్ బజార్ వెబ్సైట్ పాత రూపాయి నోటు సహాయంతో ఐదు లక్షలు సంపాదించే అవకాశాన్ని కల్పిస్తోంది. పెరుగుతున్న ఇన్ఫ్లేషన్ సమయంలో ఐదు లేదా పది రూపాయల నాణాలకు పెద్దగా విలువ లేనప్పటికీ ఈ చిన్న నాణెంతో మీరు చాలా సంపాదించవచ్చు. ఆ నాణెం పైన వైష్ణోదేవి ఫోటోతో ఉండాలి. వాస్తవానికి డిజిటల్ ప్లాట్ఫామ్లో ఇలాంటి వెబ్సైట్లు చాలా ఉన్నాయి. మంచి లాభాలు పొందొచ్చు. ఈ రోజుల్లో భారత ప్రభుత్వం రెండు వేల రెండు సంవత్సరంలో జారీ చేసిన ఈ పురాతన నాణెం కోసం చాలా డిమాండ్ ఉంది. ఇలాంటి కాయిన్ అమ్మడం వల్ల మీరు పది లక్షల వరకు సంపాదించవచ్చు. పాత నోట్లు, నాణాలు సేకరించడం నిజంగా మంచి వ్యాపార అవకాశాలను కల్పిస్తోంది. మీరు ఈ చిన్న నోట్లను, నాణాలను చూస్తే అవి సాధారణంగా కనిపిస్తాయి. కానీ వాటి ప్రత్యేకత, అరుదైనత అవి చాలా విలువైనగా మారుతాయి. చాలామంది పాత నాణాలు సేకరించి వాటిని విశేషమైన ధరలకు అమ్మచ్చు. కొన్ని నోట్లకు ప్రత్యేక కోడ్లు, చిత్రాలు ఉంటాయి. అవి ఎంతో అరుదైనవి కావడంతో వాటి ధరలు కూడా పెరుగుతాయి. ఇక ఈ నోట్లు, నాణాలు అమ్మడం కొద్దిగా ప్రణాళికతో సరైన వెబ్సైట్ల ద్వారా చేయడం చాలా మేలవుతుంది. ఎందుకంటే ఈ నోట్ల విలువ అంతర్జాతీయంగా గుర్తించబడుతుంది మరియు ఈ ఆన్లైన్ పోర్టల్స్ ద్వారా అవి సులభంగా కొనుగోలు చేయబడతాయి. కొంతమంది ప్రత్యేక సేకరణకారులు ఈ నోట్లను ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. అలా మీరు ఈ నాణాలు సరైన పోర్టల్స్లో అమ్మి మంచి నిధులను సంపాదించవచ్చు. కాబట్టి మీరు పాత నోట్లను, నాణాలను జాగ్రత్తగా తనిఖీ చేసి వాటిని అమ్మేందుకు ముందుకు వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.